ఇండియా వర్సెస్ జింబాబ్వే మధ్య జరుగుతున్న 5 టీ20 సిరీస్లో భాగంగా జింబాబ్వేపై టీమిండియా 100 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. అయితే ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత 20 ఓవర్లలో 2 వికెట్లు కోల్పోయి 234 పరుగులు చేసింది. అనంతరం లక్ష్య ఛేదనలో బ్యాటింగ్ చేసిన జింబాబ్వే 18.4 ఓవర్లలో 134 పరుగులకే కుప్పకూలిపోయింది. దీంతో 100 పరుగుల తేడాతో ఓటమి చెందింది జింబాబ్వే. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేశాడు శ్రీలంక మాజీ కెప్టెన్ అయిన కుమార్ సంగక్కర. బ్యాటింగ్లోనూ బౌలింగ్లోనూ చాలా అద్భుతంగా రాణించారని టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నాడు శ్రీలంక మాజీ కెప్టెన్ కుమార్ సంగక్కర. అయితే ఈ మ్యాచ్లో అభిషేక్ శర్మ చేసిన సెంచరీ చాలా అద్భుతమని అన్నాడు. అతడు కొట్టే సిక్స్లు, ఫోర్లు చాలా అద్భుతమని అతనిపై ప్రశంసల వర్షం కురిపించాడు. చివర్లో మాత్రం రింకు సింగ్ చాలా అద్భుతంగా ఆడాడని, 5 సిక్స్లు 2 ఫోర్లతో చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడని రింకు సింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు. అలాగే రుతురాజ్ గైక్వాడ్ కూడా చాలా అద్భుతంగా ఆడాడు. అభిషేక్ శర్మ, రింకు సింగ్, రుతురాజ్ గైక్వాడ్ చాలా అద్భుతమైన బ్యాటింగ్ చేశారని వారిపై ప్రశంసల వర్షం కురిపించాడు కుమార సంగక్కర. అయితే ఈ విషయాన్ని ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు శ్రీలంక మాజీ కెప్టెన్ అయిన కుమార్ సంగక్కర.